భీమ్ జై భీమ్. We want, we want, we want. జై భీమ్, జై భీమ్. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. జై భీమ్, జై భీమ్.
ఆయనకి ఉండదు కదా.
దీన్ని మీడియా దృష్టి కూడా, అన్ని మీడియా దృష్టిలో కూడా తీసుకెళ్ళండి. జిల్లా స్థాయిలో కూడా మేము తీసుకెళ్ళండి. న్యాయం జరిగే వరకు కూడా మేము వదిలే ప్రసక్తి లేదు. అయ్యా.
నా పేరు సరస్వతి, సదాశివపేట మండల్, గ్రామం తంగడపల్లి గ్రామం నుంచి మాట్లాడుతున్నా. సర్పంచ్ని మాట్లాడుతున్నా. నిన్న జరిగిన విషయానికి మాకేం సంబంధం లేదు. అంబేద్కర్ ఫోటో తీసినామని అన్నారు, దాని మీద చెప్పులు పెట్టిరంట. అలాంటి మాకేం సంబంధం లేదు. అంబేద్కర్ అంటే మా వారి మీద చర్య తీసుకోవాలి. మేము గిట్ట సహకరిస్తాం అలాంటి దానికి. చట్టపరంగా చర్య తీసుకోవాలని నేను మనవి చేస్తున్నాను.
ఒక సీనియర్ కార్యకర్తను పార్టీ పరంగా. అయితే మా విలేజ్లో చాలా అల్లర్లు జరుగుతున్నాయి, నిన్న మొన్న జరిగిన అల్లరి కూడా మా సర్పంచ్కి ఏం సంబంధం లేదు. సర్పంచ్ పంచాయతీ ఆఫీసు 3-4 రోజులు కొలనే ఉంటుంది సార్. కొలనే ఉంటుంటే దాని వెనకాల ఎవరేం చేసారో తెలియదు. రాజకీయంగా చేస్తున్నారు సార్ అడ్రంగి వాళ్ళు. దాని మీద ఎవరైనా చట్టపరంగా చర్యలు తీసుకోవాలని మేము
మాకు అంబేద్కర్ అంటే మా గిట్ట గౌరవం ఉంది సార్. మేము మా ఊరిని అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశం మాకుంది. కలిసిమెలిసి ఉండాలని అనుకుంటున్నాం.
అందరు
మనమే.
పేరు శేఖర్. అది గ్రామ పంచాయతీ ఆఫీస్ నుండి అంబేద్కర్ పోస్టర్ను చింపేసి బయటికి వేయించారు. అది లోపల తాళం ఉంటుంది ఎప్పటికీ. దానిలో లోపల పంచాయతీ ఆఫీసులు ఉంటే బయట వేసిర్రు. చింపిన వాళ్ళు ఎవరు? దాన్ని చింపి దాని మీద చెప్పులు వేసడం మాకు బాధగా ఉంది. దాన్ని ఎవరు అనేది బయటికి తేవాలని మేము కాంప్లైంట్ గిట్ట మా దళితుల పిల్లలు ఇచ్చిండ్రు. ఆ దళితుల పిల్లలు ఇస్తే పొద్దున లేవంగానే 8 గంటలకు ఉదయంలో సర్పంచ్ మస్కూర్తోని ఇది ఉండొద్దు అని తీసి మళ్ళా గ్రామ పంచాంగం అందులో పెట్టిండు పంచాయతీలో. ఆ చెప్పులు వేసినప్పుడు పొద్దున అందరు పోయి ఉప సర్పంచ్ని తోలుకపోయి న్యాతిరి ఉప సర్పంచ్ని తోలుకొని పోయి చూపెడితే గిట్ట ఫోటోలు తీసుకొని వచ్చిండ్రు. పోయి చక్కగా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చిండ్రు. ఆ పోలీసులు వచ్చే వరదాకానన్నా దాన్ని ఉంచలేరు. దాన్ని ఆయన గ్రామ సర్పంచ్ సిద్ధన్న గారు, గాన్ల సిద్ధన్న గారు దాన్ని తీసి మస్కూర్ను పిలిచి మస్కూర్తోని దాన్ని తీసేపించాడు. మేమింతే ఆడ ప్రజలంతా చూసిండ్రు.
నా పేరు నరసింహ, నేను ఎక్స్ సర్పంచ్, దళితులు. నేను కూడా మా గ్రామంలో అంబేద్కర్ విగ్రహం లేకుండే గత 90లో అంబేద్కర్ సంఘాన్ని స్థాపించడం మేము చదువుకున్నప్పటి నుంచి గత 10 ఏళ్ళు ఆ విధంగానే మామూలుగా చేసుకుంటూ కార్యక్రమం చేసుకుంటూ వస్తూ విగ్రహం పెట్టాలని నాకు ఉద్దేశం ఏర్పడ్డది. నేను సర్పంచ్ అయిన తర్వాత ఆ విగ్రహాన్ని కూడా ప్రతి ఒక్కరిని డొనేషన్ అడుగుతుండగా 1,00,000 రూపాయలు డొనేటు అగ్రవర్ణాలు వాళ్ళు ఎక్కువ సాయం చేశారు మనకు. అది ఎందుకంటే మన గ్రామంలో అంబేద్కర్ అంటే ఆయన పెద్ద నాయకుడు కాబట్టి ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళే ఎక్కువ సాయం చేశారు. మా దగ్గర దళితులను కూడా రాజకీయం ఉంది, కానీ మనం కలిసిమెట్టుగానే విగ్రహం పెట్టుకోవడానికి ప్రయత్నం చేసి ఆ విగ్రహం పెట్టినాం. మనమంటే మనకంటే ఎక్కువ గౌరవించే వాళ్ళు అగ్రవర్ణాలు మన అంబేద్కర్. ఎందుకంటే ఇక్కడ కక్ష సాధింపులు అనేది ఎప్పుడు జరగలేవు, ఇట్లాంటి సంఘటన ఎప్పుడు జరగలే మా గ్రామంలో. ఎందుకంటే మన రాజకీయంగా ఆ సంగమేశ్వర్ అనే మాజీ సర్పంచ్ ఫోటో ఆ బ్యానర్ మీద ఉండడం వల్ల అతను ఓడిండ్రు, 5 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి మా సర్పంచ్ టీఆర్ఎస్ సర్పంచ్ గెలిచినందువలన మాకు అందరికీ ఎస్సీలకు అందరికి పిలిచి సర్పంచ్ అడిగిండు, పలానా పోస్టర్ ఉందప్ప మరి ఎలా అంటే, సార్ అది పాతగా అయింది సార్, తీసేసి కొత్తది వేయాలి అని మేము చెప్పడం వల్ల వాళ్ళు తీసేసిండ్రు. కానీ మళ్ళీ కొత్త ఫోటో ఇప్పుడు అదే సర్పంచ్ వెనక సీట్ల అంబేద్కర్ పెద్ద ఫోటో బ్యానర్ వేసిండ్రు. ఇప్పుడు 2 రోజులలో పెట్టేపిస్తున్నాము. ఇట్లాంటి సంఘటన ఆ సర్పంచ్ కానీ అగ్రవర్ణాలకు కానీ ఎలాంటి ఉద్దేశం లేదు మా గ్రామంలో మాత్రమే. కూడా బాధపడుతున్నా చెప్పు. ఇప్పుడు ఉన్న ఈ ఫోటోలు 8 ఫోటోలు, 8 ఫోటోలల్లో 2 ఫోటోలు చింపుకొని మా అంబేద్కర్ ఫోటో మీద చెప్పులు పెట్టి ఫోటోలు తీయడం ఎంతవరకు వాస్తవం? ఈ విషయము చట్టం ప్రకారం మేము కూడా సహకరిస్తాం. చట్టం ఏ చర్య తీసుకుంటే దాన్ని మేము తలంచుకుంటాం.
అయితే నిన్న జరిగిన సంఘటన మా ఊర్లో చాలా అవమానకరం. అయితే గ్రామ పంచాయతీలో సర్పంచ్ కుర్చీ పైన మహనీయుల అందరిది, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిది మరియు ఇంకా కొంతమంది మహనీయులు గాంధీజీ ఇలాంటి మహనీయుల ఫ్లెక్సీ ఉండే. అయితే అది గత 5 సంవత్సరాలుగా అదే కుర్చీ పైన ఉంది. నిన్న కొత్త ఎన్నికైనటువంటి సర్పంచ్ గారు ఆ ఫ్లెక్సీని చింపేసి దాన్ని గట్టిగా మేకులతో బిగించినటువంటి ఆ ఫ్లెక్సీని చింపేసి మొత్తం అందరిని దింపేసి అన్ని మిగతా బ్యానర్లు అన్ని ఫోటోలను పక్కన పడేసి కేవలం అంబేద్కర్ను మాత్రమే టార్గెట్ చేసి అంబేద్కర్ ఫోటోని అక్కడ మలమూత్ర విసర్జన చేసే ప్లేస్లో అంబేద్కర్ ఫోటోను పెట్టి దానిపైన చెప్పులు వేసి మా దళితులకు చాలా భారీగా మాకు అవమానించడం జరిగింది. ఇది మా ఒక్క తంగడపల్లి గ్రామానికే కాదు, మొత్తం దళితులను అవమానించినటువంటి సందర్భం తంగడపల్లిలో చోటు చేసుకుంది. కాబట్టి ఈ ప్రజెంట్ ఉన్నటువంటి ఈ సర్పంచ్ అయితే ఫ్లెక్సీస్ వేరేటోళ్ళ మీద వేయడానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే గ్రామ పంచాయతీ తాళాలు ఏవైతున్నాయో అవి సర్పంచ్ దగ్గర కానీ మస్కూర్ దగ్గర కానీ ఎవరి దగ్గర కానీ ఉంటాయి. అయితే దీనికి పూర్తి బాధ్యత సర్పంచ్ లేదా ఉప సర్పంచ్, మస్కూరి వీళ్ళు ముగ్గురి మీద వీళ్ళ దగ్గరనే కీసుంటాయి. కాబట్టి వాళ్ళు ఎవరేసిర్రో ఆ ఫోటోకు అవమానానికి వాళ్ళే పూర్తి బాధ్యత వహించాల్సి వస్తుంది. రేపు జరగబోయే ఇప్పుడు దీనికి మేము రాత్రి సదాశివపేట పిఎస్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇంకా ఇప్పటి వరకు మా విలేజ్లోకి రాలేదు, వాళ్ళు ఎంక్వైరీ కూడా చేయలేదు. ఇలాగే ఉంటే ఇంకా కూడా వాళ్ళు పిఎస్ నుంచి ఎంక్వైరీ కూడా రాకపోతే మేము రేపు సోమవారం రోజు కలెక్టర్ మరియు డిఎస్పి, ఎస్పీ దృష్టికి మేము తీసుకోవడానికి మేము రెడీగా ఉన్నాం. దయచేసి ఈ దళితులను కించపరిచే, దళితులను అవమానించే పద్ధతి మీరు మానుకోవాలి. అగ్రవర్గ కులాలారా, మీకు ఇదే మేము ఈ MANJEERA NEWS సందర్భంగా మేము మీకు హెచ్చరిస్తున్నాం. ఇదే విధంగా మీరు మా గ్రామంలో మీరు కొనసాగిస్తే మీ తస్మాత్ జాగ్రత్త, మీకు ఇంకా భవిష్యత్తు ఉండకుండా చూస్తాం మేము. మీకు సర్పంచ్ కాదు కదా, కనీసం వార్డు మెంబర్ కూడా గెలవనీయకుండా మేము చూసే బాధ్యత మా దళితులది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.